హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. ఇది ఏంటంటే కాసింపేట్ మానసాదేవి టెంపుల్ అండి. నేను వెళ్ళి మీకు ఫస్ట్ బిట్లో వీడియో పెట్టాను కదా, ఫస్ట్ పార్ట్లో. ఏంటంటే సెకండ్ పార్ట్లో పెట్టలేదు, ఎందుకంటే అయ్యగారు చెప్పారు, విశ్లేషణ చాలా బాగుంది, వింటూ ఉంటే వినాలనిపిస్తుంది అనమాట. మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు అర్థం కాదు, సో లెంత్ వీడియో అయిపోతుంది. అందుకని సెకండ్ పార్ట్గా పెడదాము అని చెప్పేసి. ఫస్ట్ పార్ట్ ఏంటంటే వీడియో ఐడియా ఉంటుంది, సెకండ్ పార్ట్ అయ్యగారు చెప్తూ ఉంటే కూడా మీకు పాతది గుర్తుకొస్తుంది అనమాట. సో అందుకని ఇలా సెకండ్ పార్ట్ పెట్టాల్సి వచ్చింది. చాలా బాగా చెప్పారు అయ్యగారు, చూడండి కంటిన్యూ వీడియో. బట్ ఆల్, ఇవాళ నేను మీకు మానసాదేవి టెంపుల్ చూపించాను కదా, తను అయ్యగారు. అయ్యగారు మీ పేరండి? నమస్తే.
నాగసాయి శర్మ, మామిడాల.
మామిడాల నాగసాయి శర్మ గారు. యాక్చువల్లీ నేను టెంపుల్కి వెళ్ళాను, స్వామివారి దర్శనం దొరకలేదు నాకు ఇక్కడ, ఓన్లీ అమ్మవారి దర్శనం అయింది. సో స్వామివారి ఇక్కడ నాకు కరీంనగర్లో దొరికారు. అయ్యారు, ఆ టెంపుల్ విశిష్టత గురించి చెప్తారా?
శ్రీమాత్రే నమః. మానసాదేవి మనసా స్మరామి. మానసాదేవి అనేటువంటి నామం వినటమే మనం చాలా అరుదుగా వింటాము. మానసాదేవి ఆలయాలు మనము హరిద్వార్లో చూస్తే మరలా తిరిగి మనం కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం కాసింపేట అనే గ్రామంలో ఇప్పుడు మానసాదేవి అనేటువంటి దేవాలయం కనుక ఆ ఊరి పేరు కాసింపేటగా పలకకుండా మానసవరము అని పలకటం జరుగుతోంది. మానసవరంలో మానసాదేవి అమ్మవారు స్వయంభువుగా ఉద్భవించి ఉన్నారన్నమాట. హరిద్వార్లో చూస్తే తిరిగి మళ్ళీ స్వయంభువుగా మానసాదేవి అమ్మవారిని ఇక్కడ మాత్రమే దర్శనం చేసుకోవడానికి వీలవుతుంది. ఇకపోతే మానసాదేవి అమ్మవారి దేవాలయ ప్రతిష్టాపన కార్యక్రమాలు ప్రారంభమైనది 2018 ఏప్రిల్ 25న. అప్పటి నుంచి అప్పుడు ఎప్పుడైతే ప్రతిష్టాపన కార్యక్రమాలు చేశారో ఆ రోజున విశేషంగా నవచండీ కార్యక్రమాలతో ప్రారంభం చేసుకొని ఎంతో విశేషంగా ప్రతిష్టాపన కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఇక ప్రతిష్టాపన కార్యక్రమం వరకు రావటానికి దేవాలయ నిర్మాణం ప్రారంభం చేసిన 9 నెలల ఒక్క రోజులో దేవాలయ నిర్మాణాన్నంతా పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక మానసాదేవి ఆలయంలో ప్రతిష్టాపన కార్యక్రమం అప్పుడు ప్రారంభం చేసినటువంటి దీపారాధన ఈ రోజు వరకు ప్రజ్వలిస్తూనే ఉంటుంది. ఆ జ్యోతి దర్శనం అనేది శ్రావణ మాసంలో సాయంకాలం పూట, అలాగే దేవీ నవరాత్రుల్లో సాయంకాలం పూట దర్శనం ఇవ్వడం జరుగుతుంది. చాలా ఇళ్లలో మనం గమనిస్తే దీపారాధన చేసినప్పుడు కొద్దిసేపటికి ఆ విభూది కూడా వెలుగుతూ ఉంటుంది కొద్దిసేపటి వరకు. ఆ విధంగా అమ్మవారి దేవాలయంలో చూస్తే కరోనా సమయం కానీ, లేకపోతే అంతకు ముందు పరీక్షించడం కోసం చేసినటువంటి పని కానీ గమనిస్తే ఎప్పుడూ కూడా ఆ దీపారాధన అలాగే వెలుగుతూ సాగటం జరిగిందన్నమాట.
దానితో ఈ దీపారాధనకి విలువివ్వాలనే ఉద్దేశంలో మనము ఆ దీపారాధనకి విలువ ఇచ్చి ఆ దీపారాధనని మానసాదేవి అమ్మవారి వెనుకగా ఉంచడం జరిగింది. అది ప్రతిసారి తాకకుండా కేవలము శ్రావణ మాసంలో సాయంకాలం పూట, దేవి నవరాత్రుల్లో సాయంకాలం పూట విశేష హారతులతో అమ్మవారికి ద్వాదశ హారతులు, అర్ధ అష్టోత్తర హారతి, అష్టోత్తర హారతి, నాగహారతి వంటి హారతులన్నీ ఇచ్చి అనంతరం ఆ దర్శనం చేసుకోవడం జరుగుతుంది మానసాదేవి ఆలయంలో. ఇకపోతే దేవాలయంలో మనము గమనిస్తే ముందుగా లోపలికి వచ్చిన వెంటనే ఈశాన్య భాగం అంతా కూడా పరమేశ్వరుని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఆగ్నేయ భాగంలో ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటాం. ఇక యాగశాల, పాకశాల వంటివి అక్కడ కలవు. అలాగే మండపంలోకి మొదలవ్వగానే మనం మహాగణపతిని దర్శనం చేసుకుంటాం. అలాగే సీతారాముల వారిని దర్శనం చేసుకుంటాం. మానసాదేవి అమ్మవారిని దర్శనం చేసుకుంటాం. అనంతరం లక్ష్మీదేవిని దర్శనం చేసుకుంటాం. ఈ దేవాలయంలో అమ్మవారు వెలిసినప్పుడు ఆయా స్థానంలో వీరభద్ర స్వామి వారు ఉండేవారు. ఆ వీరభద్ర స్వామి వారు అలా ఒరిగిపోయి ఉండటంతో ఊర్లో ఉన్నటువంటి పోచమ్మలన్నీ కూడా పునఃప్రతిష్టాపన చేస్తూ వస్తూ ఉండగా ఈ స్వామిని కూడా సరిచేసి ఒక రేకుల షెడ్డు వేద్దామనుకున్నారు. ఆయనని కదిలించగా ఆయన కింద దొరికినటువంటి విగ్రహాలు మనకి లక్ష్మీదేవి అలాగే మానసాదేవి విగ్రహాలు అన్నమాట. యాదృచ్ఛికం ఏమిటంటే హరిద్వార్లో కూడా అలాగే ఇద్దరు అమ్మవార్లుగా వెలవడం జరిగింది. చండీ అమ్మవారి సహిత మానసాదేవిగా అక్కడ ఉద్భవించారు. ఇక్కడ లక్ష్మీదేవి సహిత మానసాదేవిగా ఉద్భవించడం జరిగింది. ఇకపోతే శృంగేరి పీఠాధిపతులతోని మాట్లాడినప్పుడు మరి హరిద్వార్ అంతా కూడా మనం గమనిస్తే అత్యంత కోపిష్టి వాళ్ళు ఉంటారు. అలా అక్కడ మీకంటే కోపిష్ఠురాలు నేను అంటూ చండీ అమ్మవారిగా వెలిసుంటారు. మరి తెలంగాణకి డబ్బు తక్కువ కనుక లక్ష్మీదేవితో వెలుసున్నారు అని వారు ఆ మాట అనడం జరిగింది. ఇకపోతే దేవాలయంలో మనం విశేష కార్యక్రమాలు మనము ఎక్కడా కూడా జరగని విధంగా అమ్మవారు ఎంత అరుదువో అక్కడ జరిగే కార్యక్రమాలు అంతే అరుదుగా జరుగుతూ ఉంటాయి. దేవాలయంలో నవగ్రహ కళ్యాణము అనే కార్యక్రమం జరుగుతుంది. రథసప్తమి నాడున అక్కడ నవగ్రహ కళ్యాణము జరుగుతుంది. అంటే ఒక్కొక్క మండపము విడివిడి మండపాలు, నవగ్రహాలకి విడివిడి మండపాలు వేసి చేసుకోవడం జరుగుతుంది. ఈ కళ్యాణం చేయడానికి మూలాలు ఏమిటంటే మనం ఏదైనా ఒక గ్రహ దోషము నివారణ జరగాలి అంటే ఆ గ్రహానికి తగ్గ మంత్రాన్ని కొన్ని వేల సార్లు జపించాలి. ఆ ఎన్ని వేల సార్లు జపించామో అంత దశాంశములో తర్పణం చెయ్యాలి.
ఆ ఎంతైతే తర్పణం చేశామో ఆ అంత తర్పణంలో మనము దాంత దశాంశంలో హోమము చెయ్యాలి అదే మంత్రముతోని. అలా ఏదైతే గ్రహ దోషం ఉన్నదో ఆయా గ్రహానికి మనము జపం చేయటం వలన ఆ గ్రహము తృప్తిపడి ఆ దోషము తీరుతుంది అని ముందు నుంచి మనకి శాస్త్రజ్ఞులు, జ్యోతిష్యులు చెబుతూ వచ్చారు. మరి అలా అదే విధంగా వారికి జపము చేస్తేనే తృప్తి పడితే కళ్యాణము చేస్తే మరింత తృప్తి పడతారు అనే ఉద్దేశంలో ఆయా వారి భార్యలంతా కూడా సేకరించుకోవడానికి చాలా కాలము పట్టి అవన్నీ సేకరించి మనము ఇక్కడ ఆ కళ్యాణం అనేది చేయడం జరుగుతుంది. ఇక అర్క వివాహము, జిల్లేడు వివాహము అని జరుగుతూ ఉంటాయి. అవన్నీ అశాస్త్రీయాలు. శాస్త్రీయమైనటువంటి పద్ధతి గ్రహానికి పూజించడం కనుక ఆ గ్రహ దోష నివారణకై మనకి నవగ్రహ కళ్యాణం జరుగుతుంది. శివరాత్రి కార్యక్రమాలు అహోరాత్రంగా జరుగుతాయి. కారణం ఆడవారికి ముఖ్యంగా ఎవరంటే ఇష్టపడుతూ ఉంటారంటే వాళ్ళ తండ్రి గారంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మరి అలాగే మానసాదేవి అమ్మవారి తండ్రి గారు మనకి పరమేశ్వరుడు కనుక ఆ పరమేశ్వరుడికి దేవాలయంలో ఈశాన్య స్థానం అంతా కూడా ఆయనకి ఇవ్వటం జరిగిందనమాట. ఇకపోతే ఆ శివాలయం ఆయా కార్యక్రమాలు శివరాత్రి నాడున అహోరాత్రంగా చేయబడతాయి. అహోరాత్రము అనగా శివరాత్రి రోజు ఉదయం 6 గంటలకి కార్యక్రమాలు ప్రారంభమై ఓం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః అంటూ నమక చమకాలు ప్రారంభమయ్యి మనకి మళ్ళీ మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు కూడా నిరాటంకంగా రుద్రము నడుస్తూ స్వామివారికి అభిషేకం జరుగుతూనే ఉంటుందన్నమాట. అలా నిరాటంకంగా అభిషేకం చేసుకున్న అనంతరం మరుసటి రోజున ఆ అన్నదానం కొరకై స్వామివారికి అన్నాభిషేకం చేసి ఆ అన్నాభిషేకం చేసినటువంటి అన్నముతో ఆ ఉదయమున మనం అన్నదాన కార్యక్రమాన్ని పెడుతూ ఉంటాం. ఈ దేవాలయంలో ఇప్పటికీ కట్టి దేవాలయం 6 సంవత్సరాలు అయినప్పటికీ దేవాలయంలో నిత్య అన్నదాన సత్రము కలదు. చాలా మంది సహకరిస్తూ నిత్య అన్నదాన సత్రం కూడా ఎంతో బాగా ముందుకు వెళ్తున్నది. ఎప్పుడైతే పోచమ్మలన్నీ కూడా పునఃప్రతిష్టాపన చేస్తూ ముందుకు వచ్చారో అప్పుడు హయాంలో ఉన్నటువంటి వారు ఎలేటి చంద్రారెడ్డి గారు. ఆ ఎలేటి చంద్రారెడ్డి గారు అన్ని పునఃప్రతిష్టాపన చేస్తూ అక్కడికి రాగా దీన్ని కదిలించి రేకుల షెడ్డు వేద్దాం అనేది కాస్త ఇంత పెద్ద దేవాలయం అవటం జరిగిందనమాట. ఈ భూమి చిన్న నరసింహారెడ్డి గారని వారు పూర్తిగా ఎంతవరకు దేవాలయానికి అవసరం ఉంటుందో అంత విస్తీర్ణం కూడా నేను ఇవ్వడానికి సిద్ధము, దానికి తగ్గ వ్యవహారము, వాస్తు వ్యవహారం అంతా వేసి దానికి తగ్గట్టుగా తీసుకోగలరు అని చెప్పడం జరిగింది. అలా వారి పంట పొలములో వీరభద్ర స్వామి వారు ఉండేవారు. ఆ వీరభద్ర స్వామి వారి కిందన అమ్మవారు దొరకటం జరిగింది. దేవాలయంలో ప్రతి వార్షికోత్సవాల కల్లా కూడా శతచండీ కార్యక్రమము జరిగినది. అలాగే రాజశ్యామల యాగము జరిగినది. అలాగే శ్రీచక్ర ప్రతిష్టాపన జరిగినది. దేవాలయంలో శ్రీచక్రము అనేది ప్రపంచంలో మరెక్కడా కూడా లేని విధంగా ప్రతిష్టాత్మికంగా ప్రతిష్టాపన చేయడం జరిగినది. ఏ విధంగా అనగా అష్టాదశ శక్తి పీఠాలకి కూడా వెళ్ళి అష్టాదశ శక్తి పీఠాలలో యంత్రము కింద పెట్టేటువంటి శ్రీచక్రము కింద ప్రతిష్టాపన చేసేటువంటి యంత్రానికి మనము పూజించి ప్రతి అష్టాదశ శక్తి పీఠాల్లో ప్రతి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మన దేశము కాని దేశము శ్రీలంకకి కూడా వెళ్ళి అక్కడ పూజించి తీసుకొని రావడం జరిగింది అనమాట. పూర్తి 18 శక్తిపీఠాలు కూడా వెళ్ళడం జరిగింది. అందులో కొన్ని శక్తిపీఠాలు మన సంస్కృతికి తగ్గట్టుగా లేకుండా చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ అక్కడ స్పర్శ చేసి తీసుకురావడం జరిగిందనమాట. అలాగే శృంగేరి పీఠాధిపతులు చే కూడా పూజించి తీసుకురావడం జరిగింది. వారి ఆశీస్సులతో ఎప్పుడూ కూడా దేవాలయంలో విశేష యాగ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. మానసాదేవి మనసా స్మరామి.
అయ్యగారు ఇంకొకటి ఇక్కడ మనం ముడుపు కడతాం కదా, రీజన్ ఏంటది? ఎప్పుడైనా మొక్కినాక ముడుపు కడతాము, ఇక్కడ ముందే ముడుపు కడతాము.
ఇక్కడ ఎక్కడా కూడా మొక్కినాక ముడుపు కట్టడం అనేది కాదు, మొక్కటం కొరకు ముడుపు కట్టడం అనేది ఇక్కడ జరుగుతుంది అనమాట. ఎక్కడైనా ముడుపు కడితే ఆ ముడుపుకి మూలం ఏమిటంటే మన ఆ కోరికని స్వామివారి దగ్గర నిక్షిప్తం చేయడానికి లేదా అమ్మవారి దగ్గర నిక్షిప్తము చేయడానికి అదొక మార్గం. ఒక ముడుపుని కట్టి నా కోరికని ఇక్కడ ఉంచి వెళ్తున్నాను స్వామి, నీ వీలైన సమయంలో గమనించు తల్లి, అక్కడ వీలైన సమయంలో నా విషయాన్ని గమనించి నా ఇబ్బందిని చూడు తల్లి అని ఆవిడ్ని వేడుకోవటానికి మూలంగా మనం అక్కడ ఆ ముడుపు కట్టడం అనేది జరుగుతుంది. దేవాలయంలో సంతాన దీక్షలు ఇవ్వటం జరుగుతుంది. సంతాన దీక్షలు, వివాహ దీక్షలు ఇవన్నీ కూడా కేవలం పంచమీ తిథి నాడు మాత్రమే ఇవ్వటం జరుగుతుందన్నమాట. పంచమీ తిథి నాడు మాత్రమే కారణం మానసాదేవి అమ్మవారికి పంచమీ తిథి అంటే అత్యంత ప్రీతి కనుక ఆ పంచమీ తిథి నాడు మాత్రమే ఈ వివాహ సంతాన దీక్షలు ఇవ్వటం జరుగుతుంది. ఈ వివాహ, ఉద్యోగ, అలాగే విదేశీ అన్నటువంటి ఏవైతే ఉంటాయో అవి దేవాలయ లెక్కల్లో ఉండవు, ఎన్ని అయినాయి ఎలా వచ్చాయి అనేది. కానీ సంతానానికి సంబంధితమైనవి పురోహితులతోని ఎప్పుడూ కూడా వాళ్ళు మాట్లాడుతూనే ఉండాలి సంతాన దీక్ష తీసుకున్న వారు కనుక.
ఆ వారి వారి సంఖ్య అంతా లెక్కిస్తే ఈ 5.5-6 సంవత్సరాల్లోనే మనము 2766 మంది పిల్లలు కూడా జన్మించడం జరిగిందనమాట. అలా ఇక్కడకు వచ్చి అమ్మవారిని నమస్కరించి వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికని చెప్పుకోవటమే తడవు వెంటే ఉంటారు అమ్మవారు. అందుకే అన్నారు మానసాదేవి మనసా స్మరామి అని. మరి మానసాదేవి అమ్మవారు కూడా సంతానానికి ఎంతో బాధపడ్డారు కనుకే ఆవిడకి ఆ విలువ తెలుసు. చాలా వేల సంవత్సరాల తర్వాత అమ్మవారికి సంతానం కలగడం జరిగిందన్నమాట. కనుక ఇక్కడ ఆ పితృదోష నివారణ కార్యక్రమాలు ద్వాదశ విధ కాలసర్పదోష నివారణ్యై నమః అని అమ్మవారికి నామం. అంటే ద్వాదశ విధాలు 12 రకాల కాలసర్ప దోషాలు కేవలం అమ్మవారిని దర్శనం చేసుకోవటంతో తొలగిపోతాయి అని అమ్మవారికి నామం కలదు. అలా ఆ ఆశ్లేష బలి వంటి కార్యక్రమాలు, సర్పదోష నివారణ కార్యక్రమాలు, నవగ్రహ కార్యక్రమాలన్నీ కూడా ఎంతో విశేషంగా జరుగుతూ ఉంటాయి. దేవాలయంలో చండీ మరియు దశమహావిద్యలు వంటి కార్యక్రమాలు నిత్యం జరుగుతూ ఉంటాయి. మానసాదేవ్యై నమః.
Thanks అండి.